అంటే జ్ఞానము మనసు బుద్ధి చిత్తము అహంకారం ఆకాశ పంచకం అంతరేంద్రియములు ప్రాణాదులను వాయు పంచకంబు జ్ఞానేంద్రియములైదు వైశా నర పంచకంబు అప్పు పంచకంబు శబ్దాదులైదు కర్మేంద్రియములైదు కడ భూమి పంచకం ఇరవై ఐదు ఇంద్రియములు ఇవి గాదని ఇన్నింటి నెరిగేటి ఎరకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించు సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహ దాస సంరక్షిత రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలమ్మా మీకు మీ లోపలున్నాయి నా ఆయన లోపలు చెర ప్రపంచమంతా నిండి నివిడి కృతమై ఉన్నటువంటి ముళ్ళు గుచ్చే సందు లేకుండా ఉన్నటువంటిది ప్రహ్లాదుడు చిన్న బాబు చిన్నప్పుడు చెప్పిండు నాయన ఇంట్లో యారి అని అడిగిండు తండ్రి అయ్యా తండ్రి గారు ఇందుగలడు అందులేదని సందేహము వలదు నాయన సర్వోపగతుండు చక్రి ఎంతెందు వెతికినా అని చెప్పు ఆ మహావాక్యం అనా నేర్చుండు త్రేతాయుగం కృతాయుగం ద్వాపారం కలియుగం అమ్మ త్రేతాయుగంలో చెప్పినటువంటి ప్రహ్లాదుడు చెప్పిన మాట మనది కాదు తల్లి మనది అనుకునేది భ్రమే నాది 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 అనుకుంటే నీవు వీల్చుకునే గాలే నీది కాదు నువ్వు నడిచే భూమే నీది కాదు నీ శబ్దమే నీది కాదు నీ స్వర్శనే నీది కాదు మా నీ రూపమే నీది కాదు నీ యొక్క లాలాజలం మింగకుంటే బతుకుతామా ఒక్క క్షణం మిగలకు మింగకుంటే శవం ఊపిరాడకుంటే ఊపిరి ఆడకుంటే శవం శ్వాస తీసుకోకుంటే నీ లాలాజలం జలం జలభూతము నీదా తల్లి నాదా వాసన పృథ్వీభూతం మరి దుర్వాసన సువాసన ఇది ఎరుగుతుంది ముక్కు అది మనది కాదు పంచభూత ఆవరణ మన వస్తువు అనేది ఏమీ లేస్తుడమ్మా కొట్టిదే జన్మమెత్తడం కర్మ చేయడం గతించడం మళ్ళెత్తడం గతించడం మళ్ళెత్తం ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు ఎందు పుట్టి గిట్టి ఉన్నామమ్మ ఇది క్రిమికీటకాదులు జంతుజాలము పశుపక్షాదులు నదులు వనాలు నానా మృగాలు విహిత కర్మములు వేదశాస్త్రములు ఎత్తిన తర్వాత కడసారి ఎన్ని జన్మల పుణ్యమో ఈ మానవ జన్మొచ్చింది కోటి జన్మములు ఎత్తి నరగర్భమందున వాటముగా పుట్టి కోటి జన్మములు ఎత్తి నాయన ఇక చాలు జన్మని తల్లి గర్భంలో ఓ పక్క మలము సంచి ఓ పక్క మూత్రము సంచి ఓ పక్క రక్తము ఓ పక్క మాంసం నీసు నీళ్ళు తల్లి గర్భంలో నిండి ఉన్నాయి ఇంకేమన్నా ఉందా అమ్మా మనం ఇప్పుడు దీనికి ఏమో చేసుకుంటాం అత్తరు పౌడరు సబ్బు బిబ్బు అన్ని పెట్టుకుంటాం ఏముంది తల్లి తల్లి గర్భంలో గుర్తు చేసుకుంటే ఛీ ఈ జన్మ ఇక చాలు అనిపిస్తుంది నారాయణమ్మ మీరు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు అసలు మీరు సఫాయి కార్మికురాలుగా ఉండాలి మా అమ్మ పెట్టింది పెట్టిందమ్మా బతకలేవు బిడ్డ అని భర్త చనిపోయిండు చిన్న వయసులో అని పిల్లలు బతకలేరమ్మా లేడమ్మా అయితే చిన్న వయసులో బిడ్డ నువ్వు బతకలేవు పని అమ్మ ఇది అమ్మ నేను కలిసి మూడు సంవత్సరాలు చేసిన ఈ కాలనీలో ఇండ్లు లేవు ఈ బస్ ఇవన్నీ లేవు ఒక్క ఇల్లున్నది అరంజ్యోతి అమ్మది ఈ ఒక్క ఇల్లున్నది ఉన్నది మా అమ్మ చేసింది చాలా రోజులు అయినాక నన్ను పెట్టినాక నేను చేయబడి ఇరవై రెండు సంవత్సరం అబ్బో అడవి ఇక్కడ కొండలు ఏం లేవు అప్పుడు అప్పటి నుంచి ఇది కాదు అదే అంటే ఇది ఉంది బాకీ బాకీత ఉండబోదు ఇది దీర్త ఉండదు కర్మ కర్మారాకపోతే కాని భయం ఏమీ లేదు భజించమే శివుని మనసా ఎంత నీవు గడుసా శివుని మనసా నీకే పెడతానమ్మా మీ దగ్గర ఎంత జ్ఞాన సంపత్తు ఉందమ్మా దానికి చదువుకోవాల్సిన చదువుకుంటే అది దోసుకునే వాళ్ళు లేదంటున్నారు నేను లేదమ్మా సార్ అసలేం చూ అసలేదు నేను ఏలు ముద్ర వేస్తుంటే ఈ పనికాడికి వచ్చినాక ఊక ఉస్కెలా రాసిన అది కూడా కరెక్ట్గా రాదు ఇప్పుడు వనుకు రాసిన మరి అదే నేర్చుకోవాలంటే చాలా కష్టపడ్డామా సంతకం అది కూడా కరెక్ట్ గా రాదు పిచ్చి పిచ్చిగా గురుడు లాభించే నమ్మా గురి తెలిపేటి ప్రభుడు లాభించే నమ్మా గురుడు లాభించేను శరణన్న వారిని కరుణించునేవారైనా హరమారెంచని తండ్రి గురుడు లాభించేనమ్మా గురిదెలిపేటి ప్రభుడు లాభించేనమ్మ పాద తీర్థం బిచ్చియు ప్రసాదమును పరిపూర్ణ దయలుంచియు మందున బ్రహ్మాలు తుడసి వేసి పరమామంత్రంబునూ త్వరగా బోధించేను మరసిపోయిన స్వస్వరూపం మరల నామది గురుడు లాభించేనమ్మ గురి తెలిపేటి ప్రభుడు లాభించేనమ్మ మీకు రాయటం రాదన్నారు చదవటం అన్న వస్తుందమ్మా చదువుడు ఎక్కడ అది లేదు చదవటం కూడా రాదు రాయటం రాదు ఇంత పెద్ద పెద్ద పదాలని అసలు ఎక్కడా చిన్న తప్పు కూడా చిన్న చిన్నయ్యనమ్మ ఇంకా పెద్దవి ఉన్నాయి అమ్మ బాబోయ్ ఇంకా అంటే చదువు రాని వాళ్ళకి రాయటం రాని వాళ్ళకి ఇవి పెద్ద పదాలు కదమ్మా ఇంకా అంటే అమ్మ చదువుకున్న వాళ్ళకి ఏమంటుంది ఏముంటదంటే అంటే ఓహో ఫలాని పుస్తకాన్ని చదివితే కదా అది మనం చదవచ్చు చెప్పొచ్చు అని అటువంటిది భీకరమైన దీమా వాళ్ళకి మాకేమో గురువుగారి దగ్గరికి పోతేనే బోధ లేకుంటే బాధ